ఉద్యోగం చేసుకుంటూనే మమ్మల్ని పెంచింది, మా పెళ్ళిళ్ళు చేసింది. ఆమెకి ఇట్లా అయిపోయింది ఇప్పుడు. ఆమె పరిస్థితి అసలు బాగాలేదు.
ఇది కథ కాదు, A real story.
నమస్తే, ab6 newsకు స్వాగతం. నేను మీ విశ్వదాస్ శ్రీకాంత్. చితికిన బతుకులను వెలుగులోకి తీసుకొచ్చి మానవతామూర్తులతో సాయం చేయించేందుకు ఇది కథ కాదు a real story కార్యక్రమాన్ని ఆరంభించాం. ఇంతకుముందు ఓ కుటుంబాన్ని మీకు పరిచయం చేసినందుకు ఎందరో స్పందించి ఆ కుటుంబాన్ని నిలబెట్టారు, ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారు. ఈరోజు ఆ కుటుంబం సంతోషంగా ఉంది. మరో కుటుంబాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. రెండు దశాబ్దాలుగా ఓ కుటుంబం అల్లాడిపోతుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో చితికిపోయిన ఆ కుటుంబం చాలా కష్టాలు పడుతుంది. చెప్పడానికి మాటలు రావట్లేదు, చూస్తే కన్నీళ్ళు రాక తప్పదు. ఇది కథ కాదు, a real story.
ఒంట్లో సత్తువ లేదు, నిలబడ్డానికి ఓపిక లేదు. అయినా తప్పదు. లేచి నాలుగడుగులు భారంగానైనా వేస్తేనే ఆ పూట గడుస్తుంది. ఓ ముద్ద అన్నం కడుపులో పడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, రెండు దశాబ్దాలుగా కూలబడ్డ ఇతని పరిస్థితి దయనీయం. ఇక ఈమె పరిస్థితి మరీ ఘోరం. కాలు కదిపితే కష్టం, నిలబడితే కష్టం, కూర్చుంటే కష్టమే. అయినా తప్పదు. అడుగు ముందుకు వేయాలంటే కళ్ళు కనిపించవు. మసక మసకగా కనిపించినా తప్పదు. అడుగులో అడుగు వెయ్యాల్సిందే. తన కాలకృత్యాలు తీర్చుకోవాల్సిందే. వీరిద్దరూ ఎవరో కాదు, భార్యాభర్తలే. వీరిద్దరి పరిస్థితి ఇదే. అయినా ఒకరికొకరు తోడుగా, ఒకరికొకరు నీడగా ఉంటున్నారు, ఉండాల్సిందే. కన్నీళ్లు తప్ప మరేమీ లేదు, కష్టాలు తప్ప మరేం లేదు కూడా. గజం స్థలం లేదు, తినేందుకు తిండి లేదు. ఉన్నంతలోనే ఇద్దరూ నాలుగు మెతుకులు మింగాల్సిందే.
మీ ప్రతి అవసరానికి మీ dream home Praneeth group luxury villas మరియు premium apartments.
Praneeth Night Woods, Beeramguda near Patancheru.
Visit W W W dot Praneeth dot com.
Mahabubnagar జిల్లా మంకాల్ ప్రాంతంలోని బ్రాహ్మణ కుటుంబానికి చెందిన శ్రీనివాసరావు కుటుంబం దాదాపు ఇరవై ఏళ్ల క్రితమే హైదరాబాద్ చేరింది. శ్రీనివాసరావు పంచాయతీ కార్యాలయంలో ప్రైవేటుగా పనులు చేసేవాడు, పహాణీలు రాసేవాడు. ఇలా వచ్చిన ఆకాస్త డబ్బుతో కాలం వెళ్లదీసేవాడు. ఇతనికి భార్య, ఇద్దరు కూతుళ్ళు. కుటుంబాన్ని పోషించుకోవడం కష్టంగా మారడమే కాకుండా పిల్లల కోసం ఆ ఇల్లాలు హైదరాబాద్ చేరింది. సైదాబాద్ ప్రాంతంలో ఉంటూ ప్రైవేటు ఆస్పత్రిలో ఆయాగా, నర్సుగా పనిచేసేది. ఆ కాలంలో వచ్చే జీతం కూడా కొంతే. కాలం వెళ్లదీస్తూ పిల్లలను చదివించింది. అప్పటికే భర్త శ్రీనివాసరావుకు పక్షవాతంతో పాటు రకరకాల అనారోగ్య సమస్యలు మీద పడ్డంతో మంచాన పడ్డాడు. ఇక భారమంతా ఆ ఇల్లాలు మోస్తూ ఇద్దరు కూతుళ్లను దాతల సహకారంతో పెళ్లిళ్లు చేసే బాధ్యత నెరవేర్చుకుంది. ఇక ఆ తర్వాతే అసలు కష్టాలు కూడా మొదలయ్యాయి. నిస్సత్తువతో లేవలేని పరిస్థితుల్లో భర్తను పట్టుకుని ఆమె కాలం వెళ్లదీస్తున్న సమయంలో తాను చేస్తున్న ఉద్యోగం వదిలేయాల్సిన పరిస్థితి యాక్సిడెంట్ రూపంలో వచ్చింది. విధి విసిరిన పంజాకు విలవెల్లాడిపోయిన ఆమెకు ఆ వెంటనే రెండుసార్లు గుండె నొప్పి రావడంతో పాటు షుగర్ లెవెల్స్ పెరిగాయి. దీంతో కంటి చూపు మందగించింది. యాక్సిడెంట్తో కాలుకు రాడ్ వేసుకుని కదల్లేకుండా ఉన్న ఆమెకు రకరకాల వ్యాధులతో కంటి చూపు మందగించి మరిన్ని కష్టాలు పెరిగాయి.
ఏం చేసేవారమ్మా మీరు?
హాస్పిటల్లో చేసేదాన్నండి సిస్టర్గా. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి చేసినానండి. మా వీళ్ళ పెళ్ళిళ్ళైనా నా కాలు ఇరిగిందండి. రోడ్డు దాటుతుంటే బండి వచ్చి గుద్దుకొని పడిపోయినా. అప్పుడే అదే హాస్పిటల్లో ఆపరేషన్ చేసే కాలుకి. ఇక్కడ ఈ పాదం ఉంది కదా మా ఇక్కడ ఇక్కడ ఆపరేషన్ అయింది. మా కంచి ఇక్కడ దాకా రాడేశారు. తర్వాత ఇంకా ఈ ఆపరేషన్ అయినాక మా అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. మంచం మీద అన్నీ కదా అని మా అమ్మాయి దగ్గర ఉండి వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా లంగ్స్లో వాటర్ వచ్చింది. ఇట్లా నీళ్ళు పోసుకున్నా ఆయాసం, చీర కానీ కట్టుకోవడానికి వచ్చేది కాదు, ఆయాసం వస్తుంది ఇట్లా అని అనుకుని హాస్పిటల్ మా హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఆయన ఎక్స్రే తీసి అది లంగ్స్లో వాటర్ వచ్చిందమ్మా, మీ అమ్మాయిలకు ఫోన్ చేయి, నువ్వు అసలు కదలొద్దు అని చెప్పారు. లేదండి వాళ్ళకు ఇంటికి పోయినాక మేము చెప్పుకోవాలి కదా అని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక మా తమ్ముడికి హాస్పిటల్లో చేస్తాడు మా పిన్ని కొడుకు. మా హాస్పిటల్లో పనిచేస్తే వాడికి చెప్పాను, అక్క నువ్వు రా ఇక్కడ నేను చూపిస్తాను, అటు పని చేస్తున్నా కానీ నెలకు జీతంలో కట్ చేయించుకుంటా, నువ్వు రా బాధపడకని చెప్పి ఆదిత్యకు తీసుకుపోయాడు. తీసుకుపోయినాక అక్కడ కోడికో అవన్నీ తీశారు. తీసి అడ్మిట్ అవ్వాలని చెప్పి అడ్మిట్ చేసుకున్నారు. ఇక్కడ కదా ఉప్పల్ దగ్గర ఆ హాస్పిటల్ ఉంది కదా ఆదిత్యది బ్రాంచ్, అక్కడ అడ్మిట్ చేసుకున్నారు. చేసుకొని పాపం అప్పుడు ఇబ్బంది ఉందని మా అమ్మాయిలు కొంచెము అతను కొంచెం వేసుకొని హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాడు.
అప్పుడు ఎంత హాస్పిటల్లో చేస్తున్నప్పుడు జీతం ఎంత వచ్చేది, సంపాదన ఎట్లా ఉండేది?
అప్పుడు తక్కువ అండి, చాలా తక్కువ.
మరి ఎట్లా ఈ కుటుంబాన్ని మీరే మెయింటైన్ చేసేవారు కదా?
నేనంటే మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే ఒక రూమ్లో ఉండేదాన్ని. పిల్లలు పక్కన మా అమ్మ ఉండేది. నేను డ్యూటీ పోతే పిల్లల కష్టం కదా, చంటి పిల్లలు అని మా అమ్మ చూసేది.
ఆస్తులు ఏం లేవు కదా, మరి పిల్లల పెళ్ళిళ్ళు ఇట్లా ఇట్లే చేశారు.
అంటే మా సార్ని కొంత కొంతమంది పెద్దవాళ్ళు వస్తారు కదా హాస్పిటల్కి, వాళ్ళని అడిగి ఏదో సాయం చేయమని చెప్పి ఖర్చుకు తగ్గట్టు వాళ్ళు ఇచ్చారు.
ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంతకాలం అయింది?
ఏంటండి నా సిక్ అయ్యి
ఇప్పుడు ఎంతకాలం అయింది సిక్ అయ్యి?
ఐదు
ఐదేళ్ళ ఆరేళ్ళు అవుతుందండి.
మరి ఎట్లా నడుస్తుంది ఇప్పుడు? ఎట్లా నడుస్తుంది?
ఎలా నడుస్తుందంటే ఈయనకు పింఛను వస్తుందండి, వికలాంగుల కింద మూడు వేలు పింఛను. ఇంకా మా అమ్మాయిలే చూస్తుండ్రు, వాళ్ళకు పిల్లలు అయినరు, వాళ్ళకి ఇబ్బంది అని బాధపడుతుండ్రు. పిల్లలు పెద్దగా అయ్యాక ఖర్చులు ఉంటాయి కదా. ఎక్కువ మాట్లాడిన ఆయాసం వస్తుంది. లంగ్స్లో వాటర్ వచ్చి హార్టు వీక్ అయిందని చెప్పి ఎక్కువ పని చేయొద్దమ్మా నువ్వు అని చెప్పారు. ఇప్పుడు కొంచెం బకెట్లో నీళ్ళు తేవాలన్నా తేలేకపోతున్నా అండి.
మందులు వాడుతున్నావా?
మందులు ఎక్కువ వేసుకోవట్లేదు, ఎక్కడండి వచ్చింది సరిపోదు.
మరి మందులు వేసుకోకపోతే ఇంకా ఇబ్బంది అవుతుంది కదా.
మూడు
నాలుగు వేలు అవుతాయండి నెలకు మందులు.
నాలుగు వేలు అవుతున్నాయండి మందులకి. రాసి ఇచ్చిండ్రు, అవన్నీ ఉన్నాయి కానీ తెచ్చుకోలేదు. డబ్బులు లేని దగ్గర తెచ్చుకుంటాం.
నివాస స్థలంగాని, భూమిగాని, ఆదాయం కాని ఎలాంటి ఆసరా లేని ఈ దంపతుల కష్టాలు వర్ణనాతీతం. అప్పటి వరకు తోడుగా ఉన్న కూతుళ్ళు ఓ ఇంటివారు కావడంతో వీరికి కనీసం ఆసరా లేకుండా పోయింది. దయనీయ పరిస్థితుల్లో తిండికి లేక కష్టాలు పడుతుండగా చూసి తట్టుకోలేక చిన్న కూతురు భర్త, అత్తగారు మానవతా దృక్పథంతో మీర్పేట ఆర్ఎన్రెడ్డి నగర్లోని తమ ఇంటికి తీసుకెళ్లారు. రెండు ఫ్లోర్లపై ఉన్న ట్యాంకు కింద ఓ గదిని ఇవ్వడంతో దంపతులు అక్కడికి చేరారు. కాని వారికి ఏది కావాలన్నా కదల్లేని వారికి ఎవరో ఒకరు తేవాల్సిందే, ఇవ్వాల్సిందే.
ఏదో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ప్రభుత్వం తరఫున కానీ మీ ఛానల్ తరఫున కానీ మాకు ఆర్థిక సహాయం చేయాలి. నడవలేని పరిస్థితిలో ఉన్నాము. సోరాసిస్ ఉంది, జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, వాటి వల్ల నడవలేక చాలా ఇబ్బందిలో ఉన్నాం. ఏదో ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి ఏదో తలా ఇంత సాయం చేస్తే పెళ్ళిళ్ళు చేసేసాము ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళంతలో వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ మాకు ఇప్పుడు ఇబ్బంది ఉన్నది. పట్వారిగిరి మీద వచ్చే ఆదాయంతో బతికాము. ఇప్పుడు అవి కూడా లేవు కనుక మా బతుకు రోడ్ల పాలన్నట్టు అయింది అంతే. ఇప్పుడు ఏం చేసేటట్టు కూడా వీళ్ళు చేత కాకుండా అయిపోయినాం ఇద్దరు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆసరా పింఛన్ శాంక్షన్ అయింది. దానివల్ల ఆ మూడు వేలతోటి ఏదో కాలం నడు నడుపుకుంటూ వస్తున్నాం ఇద్దరం.
ముందు పదిహేను వందలే అండి, తర్వాత కేసీఆర్ వచ్చాక మూడు వేలు చేశారు.
ఇప్పుడు వాటితోటి ఏదో బతుకుతున్నాము. కానీ అవి ఇంట్లోకి జాలుతలేవు, మందులకైనా ఇంట్లోకి కావు, అన్నిటికీ ఇబ్బంది అవుతున్నది.
ఇలా ఐదారేళ్లుగా ఇద్దరు కూతుళ్ళు, పూజారిగా ఉన్న అల్లుళ్లే ఈ దంపతుల భారం మోస్తున్నారు. ఇక వారికి పిల్లలు పెరుగుతుండడంతో వారి కష్టాలు వారివి. అటు కూతుళ్ల పరిస్థితి, ఇటు వీరి కష్టాలు.
మాకు ఏ ఆధారం లేదండి, చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మీరు ఏదన్నా సహాయం చేస్తే దాని మీద మా బతుకు ఆధారపడి ఉంది. మాకు జీవనోపాధి కలిగిస్తారని కోరుతున్నాము. దయచేసి దాతలు ఎవరైనా సహాయం చేయగలరని ప్రార్థిస్తున్నాము.
పట్టుమని యాభై ఐదు ఏళ్లు కూడా నిండని దంపతులు నేడు తినడానికి తిండిలేక, వేసుకోవడానికి మందులు కొనుక్కోలేక మరణశయ్యపై ఉన్నారు. సమయానికి మందులు వాడితే గాని ఆ ఇల్లాలు కోలుకోలేదు. ఇక ఆ పెద్దాయనకు కూడా అంతే. వచ్చే పింఛన్ మూడు వేల రూపాయలే వీరికి ఆధారం. అందులోనే తినాలి, మందులు వేసుకోవాలి. ఒకటి వదిలేస్తే మరొకటి దక్కుతుంది.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా మమ్మీ కష్టపడ్డదండి. హాస్పిటల్లో జాబ్ చేసేది. ఆమె జాబ్ చేసుకుంటూనే కష్టపడుతూనే మమ్మల్ని పెంచింది, మా పెళ్ళిళ్ళు చేసింది. మా నా పెళ్ళి అట్లానే చేసింది. మా చెల్లె పెళ్ళి అయితే కట్నం కూడా ఏం తీసుకోలేదు వీళ్ళు, కట్నం లేకుండానే పెళ్ళి చేసుకున్నారు. మా మమ్మీ కష్టపడుతూనే ఉంది. ఇప్పుడు పాపం తనకి షుగరు, బీపీ, హార్ట్ ప్రాబ్లం ఉంది, లంగ్స్లో వాటరు, షుగరు ఎఫెక్ట్కి కళ్ళు ఒక కన్ను పోయింది, ఇంకొక కన్ను మసక మసకగా కనిపిస్తుంది. ఇది మా అమ్మ పరిస్థితి. నాన్న పరిస్థితి, మా నాన్నకేమో కాళ్ళు రెండు కాళ్ళు పనిచేయవు, చేతులు కూడా అంతే వంకర్లు, అయినా నడవలేడు. ఇద్దరు పేషెంట్సే. ఇట్లా ఏదన్నా సహాయం కావాలి మీ తరఫు నుంచి. అమ్మ వాళ్ళ మందుల కన్నా మేమే చూసుకుంటున్నాం వాళ్ళని. మా చెల్లి వాళ్ళు ఇల్లు ఇచ్చారు, మేము మెడిసిన్స్, ఫుడ్డు, బీర, రైస్ అట్లాంటివి మేము ఇస్తాము. కానీ ఎంతున్నా మాకు పిల్లలు, మా ఫ్యామిలీస్ ఉన్నాయి, కొంచెం మాకు ప్రాబ్లం అవుతుంది.
చిన్నప్పటి నుంచి మా అమ్మగారే చూస్తారండి మమ్మల్ని. ఆమెనే కష్టపడి పెంచింది. తర్వాత మా నాన్న ఊళ్ళో ఉన్నారు, అసలు ముందు నుంచి మా దగ్గర లేరు. తర్వాత మా దగ్గరకు వచ్చారు. మా అక్క పెళ్ళైనప్పటి నుంచి మా దగ్గర ఉంటున్నారు మా నాన్న. వాళ్ళే పెళ్లి చేస్తారు. మా అత్తయ్య వాళ్ళు ఏం తీసుకోలేదు కట్నం, అది మేమే చూసుకుంటామని వాళ్ళే చేసుకున్నారు. మా అత్తయ్య వాళ్ళే చూసుకుంటున్నారు మా మా అమ్మ వాళ్ళని కూడా. కాకపోతే ఇప్పుడు సరిపోవట్లేదు, మాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరైనా సహాయం చేయగలరు అనేది కోరిక.
ఎంతున్నా కొడుకులు చూసుకున్నంత.
వాళ్ళకి హెల్త్ బాగాలేనప్పుడు ఇబ్బంది అవుతుందండి చూసుకోవడం అది కూడా.
అన్నింటికీ మించి ప్రధాన సమస్య ఎదురైంది. ఒకవైపు బతకడమే కష్టమయ్యే ఆ దంపతులు ఇప్పుడా గదిని కూడా వదిలేయాల్సి వస్తోంది. ఆ ఇంట్లో మరో అబ్బాయి పెళ్లి ఈ మధ్యనే జరగడంతో సంఖ్య పెరిగింది. దీంతో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. బతకడమే కష్టమైన ఆ దంపతులు ఇప్పుడు బయటకు వెళ్తే అద్దె చెల్లించలేరు. ఉన్న చోట ఉండే పరిస్థితి లేదు. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే అర్ధాయుషులోనే మంచాన పడ్డ దంపతులు తమ పని తాము చేసుకోవాలంటే ఆధారమేమీ లేదు. దాతలు సాయం చేస్తేనే కాలం నడుస్తుంది, పూట గడుస్తుంది.
గట్టిగా అడగడానికి ఎక్కడుందండి మన రూల్స్? చెప్పండి మీరే, అవునా కదా? ఇంకా మంచోళ్ళు కాబట్టి మా అదృష్టానికి మేలు అనుకోవాలి. మా వియ్యంకు వాళ్ళే చూస్తుండ్రు. మా చిన్నల్లుడు వాళ్ళ ఇంట్లో ఉంటున్నామండి. ఒక గది ఇచ్చారు. వాళ్ళ తమ్ముడు పెళ్ళయ్యే వరకు నన్ను పెళ్ళయింది ఈ మధ్యనే, పోయే మే నెలలో అయిందండి పెళ్ళి. వాళ్ళు కొత్తగా అయింది, ఇల్లు కావాలని వాళ్ళు అంటున్నారు.
పెద్దల్లుడు మందులకు అది సాయం చేస్తుండండి. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పెద్ద అయినారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి చేయడానికి.
ఇది దయనీయంగా మారిన ఈ దంపతుల పరిస్థితి. ఎందరో మన కళ్ల ముందే తొంభై ఏళ్లు పైబడి హాయిగా ఉన్నారు. మరెందరో రోడ్డు పక్కన ఉన్నా కాలం వెళ్లదీస్తున్నారు. కాని ఈ దంపతులిద్దరూ బతకాలంటే ఆరోగ్యం కుదుటపడాలి. అందుకు నెలనెలా మందులకు, గ్రాసానికి సాయం అందాలి. మానవతామూర్తులు చేసే కొద్దిపాటి సాయం ఒకరొకరుగా అన్ని చేతులు కలిస్తే వారిని బతికిస్తుంది. ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న ఈ దంపతులకు అండగా ఉందాం.
కూతుళ్లను ఓ ఇంటికిచ్చి బాధ్యత నెరవేర్చుకుంటున్నామని సంతోషపడాలో, బతుకులు భారమైనవని బాధపడాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. పట్టుమని యాభై ఓడిలో వచ్చిన ఈ ఇద్దరు దంపతులు ఈరోజు బతకడం చాలా కష్టంగా మారింది. తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, వేరొకరి సాయం మీద మాత్రమే బతుకుతున్నారు. ఇలా ఎంతకాలం అని వారికి వారే ప్రశ్నించుకుంటున్నారు, కుమిలిపోతున్నారు. ఇది కథ కాదు, a real story. చూశారు కదా, మనము సాయం చేద్దాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓ వంద, రెండు వందలు, ఐదు వందలు ఎంతో కొంత సాయం చేస్తే ఇప్పుడు ఆ కుటుంబం నిలబడుతుంది. మందులు వాడితే కానీ లేవలేని పరిస్థితి, వంట చేసుకోలేని పరిస్థితి, కష్టాలు పడుతున్నారు. మనము ఆదరిద్దాం. మానవతామూర్తులకు ఒక్కటే వినయం, మనం సాయం చేసి ఈ కుటుంబాన్ని బతికిద్దాం, వాళ్ళ కష్టాల నుంచి బయటపడేలా చేద్దాం. కెమెరామెన్ చందుతో మీర్పేట నుంచి విష్ణుదాస్ శ్రీకాంత్, హైదరాబాద్.
ఉద్యోగం చేసుకుంటూనే మమ్మల్ని పెంచింది, మా పెళ్ళిళ్ళు చేసింది. ఆమెకి ఇట్లా అయిపోయింది ఇప్పుడు. ఆమె పరిస్థితి అస్సలు బాగాలేదు.
ఇది కథ కాదు, a real story.